కోసం ఇంత పెద్ద ఎత్తున వృక్ష సంపద విధ్వంసం జరుగుతుందా అని అంటూ అధికారులు ప్రశ్నించారు. అక్కడ సందర్శనకు ఉంచిన దుంగలను గ్రేడ్ల వారీగా పరిశీలించారు. నాణ్యత ఆధారంగా దుంగల గ్రేడ్లు నిర్ణయిస్తారని అధికారులు తెలుపగా సుత్తితో ఆ దుంగలను కొట్టి శబ్దం ఆధారంగా గ్రేడ్లలో ఉన్న తేడాలను తెలుసుకున్నారు. ఇక ఎర్రచందనంతో తయారు చేసిన విగ్రహాలు, బ్రీడ్స్, చిన్న చిన్న వస్తువుల తయారీ కోసం కట్ చేసి అమ్మకానికి ఉంచిన చిన్న చిన్న ముక్కలు, ఔషధాల తయారీలో వినియోగించే ఎర్రచందనం, రంపపు పొట్టును పరిశీలించారు. వాటికి ఎక్కడా మార్కెట్ ఉంది, ఎవరు కొంటారు తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇక అనంతరం అదే గోడౌన్ లో దుంగల రిజిస్టర్ ని పరిశీలించారు. దుంగల సంఖ్య, వాటి లాట్ నంబర్లతో సహా.
Welcome to Jet News bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఉత్కంఠ రేపుతున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు. మధ్యాహ్నం వరకు ఫలితాలు దాదాపు స్పష్టమయ్యే అవకాశం. జూబ్లీహిల్స్ లో కొనసాగుతున్న ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు. గెలుపుపై తీవ్ర ఉత్కంఠ, జోరుగా బెట్టింగులు. నేటి నుంచి 2 రోజుల పాటు విశాఖలో సిఐఐ సదస్సు. పెట్టుబడులు రాబట్టడమే లక్ష్యమంటున్న ఏపీ ప్రభుత్వం. కాచిగూడ రైల్వే ట్రాక్ పై కారు కలకలం. బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ విస్తృత తనిఖీలు చేపట్టిన పోలీసులు.
రైట్ బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉత్కంఠ రేపుతున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఈ రోజు వెలువడనున్నాయి. ఉదయం 8 గంటల నుంచే ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుంది. ఉదయం 9 గంటల నుంచే వెల్లడి కానున్న ట్రెండ్స్. మధ్యాహ్నం వరకు ఫలితాలు దాదాపు స్పష్టమయ్యే అవకాశం ఉంది. 38 జిల్లాల్లో 243 అసెంబ్లీ స్థానాల్లో 2 విడతల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలు. ఓట్ల లెక్కింపు కారణంగా బీహార్లోని పాఠశాలలు, ఇతర విద్యాలయాలకు ఈ రోజు సెలవు ప్రకటించారు. కౌంటింగ్ కేంద్రాల్లో రెండంచెల కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. బీహార్ ఎన్నికల్లో తాము గెలవబోతున్నామని ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ అన్నారు. మహాగఠబంధన్ సీఎం అభ్యర్థి మాట్లాడుతూ, మేము గెలవబోతున్నాము, అందరికీ ధన్యవాదాలు, మార్పు రాబోతోంది, మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. బీహార్ ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో సత్తు పరాఠా, జిలేబీలు తయారు చేయడం ప్రారంభించారు. ఇక అన్ని ఎగ్జిట్ పోల్స్ ఎన్డీఏ కూటమి గెలుస్తుందని అంచనా వేయడంతో బీజేపీ, జేడీయూ, ఇతర ఎన్డీఏ పార్టీ కార్యకర్తలు గెలుపు సంబరాలకు సిద్ధమవుతున్నారు. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గం ఉప ఎన్నిక ఫలితం మరికొన్ని గంటల్లో తేలనుంది. ఈ రోజు ఉదయం 8 గంటలకు యూసఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఓట్ల లెక్కింపు ప్రక్రియ పటిష్ట భద్రత నడుమ ప్రారంభమైంది. మధ్యాహ్నం లోపే విజేత ఎవరో స్పష్టత రానుంది. మొత్తం 10 రౌండ్లలో ఓట్లను లెక్కించనున్నారు. ఇందుకోసం 42 టేబుళ్లను ఏర్పాటు చేశారు. కౌంటింగ్ ప్రక్రియలో 186 మంది సిబ్బంది పాల్గొంటున్నారు. పారదర్శకత కోసం ప్రతి టేబుల్ వద్ద ఒక సీసీ కెమెరాను అమర్చారు. తొలుత 101 పోస్టల్ బ్యాలెట్ ఓట్లను లెక్కిస్తారు. ఆ తర్వాత షేక్పేట్ డివిజన్ కు సంబంధించిన ఈవీఎం ఓట్ల లెక్కింపు మొదలవుతుంది.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం 4,01,365 ఓటర్లు ఉండగా నవంబర్ 11న జరిగినటువంటి పోలింగ్లో 1,94,621 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దీంతో 48.49% పోలింగ్ నమోదైంది. ఈ ఉప ఎన్నిక ఫలితంపై సర్వత్రా తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్ గెలుపుపై ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఫలితంపై జోరుగా బెట్టింగులు కూడా సాగుతున్నట్లు సమాచారం. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కౌంటింగ్ కేంద్రం వద్ద పోలీసులు 144 సెక్షన్ విధించి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఓట్ల లెక్కింపు ప్రక్రియ పటిష్ట భద్రత నడుమ ప్రారంభమైంది. అయితే మధ్యాహ్నంలోపే విజేత ఎవరో స్పష్టం కానుంది. ఈ నేపథ్యంలో ఈ విషయానికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ ఆసిఫ్ అందిస్తారు. ఆసిఫ్, చెప్పండి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. యూసుఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో, ఇండోర్ స్టేడియం డిఆర్సి సెంటర్ లో ఈ ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. అయితే డిఆర్సి సెంటర్ లో పరీక్షకులు, ఏజెంట్ల సమక్షంలో అధికారులు స్ట్రాంగ్ రూమ్లను కూడా తెరిచారు. అయితే ఇప్పటికే పోస్టల్ బ్యాలెట్లు కూడా కౌంటింగ్ పూర్తయింది. పోస్టల్ బ్యాలెట్ లో కాంగ్రెస్ పార్టీ పోస్టల్ బ్యాలెట్ లో లీడ్ లో ఉంది. అయితే పోస్టల్ బ్యాలెట్ల తర్వాత ఈవీఎంల కౌంటింగ్ మొదలు పెట్టడం జరిగింది. ఈవీఎం కౌంటింగ్ లో షేక్పేట్ డివిజన్ నుంచి ముందుగా ఈ ఎలక్షన్ ఈ పోలింగ్ ఓటింగ్ సంబంధించిన ఏదైతే కౌంటింగ్ ఉందో కౌంటింగ్ ప్రారంభించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొత్తం ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి 10 రౌండ్లలో మొత్తం 42 టేబుల్ ఏర్పాటు చేయడం జరిగింది. 42 టేబుల్లో 10 రౌండ్లలో కౌంటింగ్ అనేది పూర్తిగా కానుంది. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి 58 మంది అభ్యర్థులు బరిలో ఉన్నప్పటికీ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య ప్రధాన పోటీ కొనసాగిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నెల 11న జరిగిన పోలింగ్ లో 48.49% ఓటింగ్ నమోదైన పరిస్థితి ఉంది. అయితే ఇప్పటి మొత్తం జూబ్లీహిల్స్ సంబంధించి మొత్తం 7 డివిజన్లు కలిపి మొత్తం 1,94,631 ఓట్లు పోల్ కావడం జరిగింది. అయితే గత సాధారణ ఎన్నికలకు పోలిస్తే తాజాగా ఈ ఉప ఎన్నికలకు సంబంధించి స్వల్పంగా మాత్రం ఓటింగ్ శాతం 1-2% మాత్రమే పెరిగిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ అనేది కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన కౌంటింగ్ ప్రక్రియ ముందుగా పోస్టల్ బ్యాలెట్ లెక్కించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ సంబంధించి పోస్టల్ బ్యాలెట్ల కౌంటింగ్ అనేది ముగిసిందని చెప్పవచ్చు. అయితే అనంతరం ఆ అధికారులు ఈవీఎంలకు సంబంధించిన ఓట్ల కౌంటింగ్ ప్రారంభించడం జరిగింది. అయితే ముందుగా షేక్పేట్ డివిజన్ లో ఓట్ల లెక్కింపు అనేది పూర్తి అయినట్టు కూడా తెలిసింది. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి మొదటి రౌండ్ లో ఈవీఎంలకు సంబంధించిన మొదటి రౌండ్ లో 62 ఓట్ల ఆధిక్యం ప్రదర్శించారు. అయితే మళ్ళీ బీఆర్ఎస్ మొదటి రౌండ్ లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గట్టి పోటీ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే బీజేపీ అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డి వెనుకబడ్డ పరిస్థితి కనిపిస్తుంది. అయితే తొలి రౌండ్ లో షేక్పేట్ డివిజన్ నుంచి కౌంటింగ్ చేస్తున్న తొలి రౌండ్ లో బీఆర్ఎస్ పార్టీకి 8,864 ఓట్లు పోలు కాగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు 8,926 ఓట్లు పోలయ్యాయి. అయితే ఇక్కడ బీజేపీ కేవలం 10 ఓట్లు వచ్చినట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొదటి రౌండ్ పూర్తయిన తర్వాత రెండో రౌండ్ కూడా మళ్ళీ షేక్పేట్ నుంచి రెండో రౌండ్ కూడా కౌంటింగ్ ప్రారంభించడం జరిగింది. రెండో రౌండ్ లో కాంగ్రెస్ పార్టీ 1082 ఓట్లు పైగా ఆధిక్యంలో ప్రదర్శించినట్టు కూడా తెలుస్తుంది. అయితే అధికారికంగా కూడా సమాచారం వచ్చినట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీకి 9,661 ఓట్లు వచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే రెండో రౌండ్ బీఆర్ఎస్ 8,609 ఓట్లు వచ్చినట్టు కూడా తెలుస్తుంది. రెండో రౌండ్ లో కలిపి కాంగ్రెస్ పార్టీ 1,144 ఓట్ల లీడింగ్ తో ఉన్నట్టు ముందంజలో ఉన్నట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ కౌంటింగ్ సంబంధించి ఇప్పటికే పూర్తిగా ఎన్నికల కౌంటింగ్ సంబంధించి పూర్తిగా ఏర్పాట్లు కూడా గట్టిగా చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి ఘటనలు జరగకుండా మొత్తం భారీగా పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే ఆసిఫ్, ఇప్పుడు అక్కడ 144 సెక్షన్ కూడా అమలు చేశారు.
ఎందుకంటే
అయితే పాస్ ఉన్నటువంటి వారిని లోపలికి కూడా అనుమతిస్తున్నారు అంటూ కూడా ఒక విషయం అయితే ప్రచారం అవుతుంది. సో అయితే ఇప్పుడు అక్కడ ఎవరికి వారు గెలుపు మాదే అన్నట్లుగా కూడా మరి ఎవరి ధీమా వారు వ్యక్తం చేస్తున్నారు. కానీ అక్కడ పరిస్థితి అసలు ప్రజల యొక్క నాడి ఏ విధంగా ఉందో, అక్కడ పరిస్థితి ఇప్పుడు గాంధీ భవన్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి అసలు ఇప్పుడు ఏ విధంగా ఉందో ఒకసారి చెప్పండి.
అంటే ప్రధానంగా అమూల్య, ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి అన్ని ఎగ్జిట్ పోల్స్ లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ కౌంటింగ్ వచ్చేసరికి స్టార్టింగ్ లో హోరాహోరీగా కనిపించింది. కేవలం మొదటి రౌండ్ లో 62 ఓట్లతో మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం ప్రదర్శించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక రెండో రౌండ్కి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ 1000కి పైగా 1144 ఓట్లకు సంబంధించి ఆధిక్యంలో ప్రదర్శించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే హోరాహోరీగానే ఈ ఎన్నికలు సాగాయి, ఫలితాలు కూడా హోరాహోరీగానే ఈ ఫలితం వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు రెండో రౌండ్కి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ 1000 ఓట్లకు పైగా ఆధిక్యం ప్రదర్శించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఈ ఎన్నికల కౌంటింగ్ కి సంబంధించి ప్రధానంగా ఎన్నికల కౌంటింగ్ సంబంధించి మూడంచెల భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర సాయుధ బలగాలతో కూడా ఇక్కడ భారీ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరిని కూడా లోపల ఎవరిని కూడా వితౌట్ పాస్ లేనిది ఎవరిని కూడా పంపించిన పరిస్థితి లేదు. భారీగా బయట కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కావచ్చు, అభ్యర్థులకు సంబంధించిన అభిమానులు కావచ్చు, పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, పెద్ద సంఖ్యలో యూసుఫ్ కూడా స్టేడియం చుట్టుపక్కల ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇటు కాంగ్రెస్ పార్టీ లీడు వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే రెండో రౌండ్ లో 860 609 ఓట్లు కాంగ్రెస్ పార్టీ లీడ్ వచ్చింది. మొత్తం ఓవరాల్ గా చూస్తే 1082 ఓట్ల ఆధిక్యం మాత్రం ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో కనబడుతున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ ఎన్నికలకు సంబంధించిన ఉత్కంఠ మాత్రం నెలకొంది. ఏ రౌండ్ లో ఏ పార్టీకి లీడ్ వస్తుంది అనేది కూడా కొంచెం టైట్ గా నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Amulya.
Right Asif, thank you.
బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖ వేదికగా జరుగుతున్న కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్ భాగస్వామ్య సదస్సును ఏపీ సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అయితే రాష్ట్రానికి వీలైనన్ని ఎక్కువ పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. 2 రోజుల పాటు జరిగే ఈ సదస్సు కోసం విశాఖ సాగర్ తీరం ముస్తాబైంది. నగరంలోని ప్రధాన రహదారులను విద్యుత్ దీపాలతో అలంకరించారు. కూడళ్లను మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. ఈ సదస్సుకు దాదాపు 40 దేశాల నుంచి 3000 మంది ప్రతినిధులు హాజరు కానున్నట్లు అంచనా. సదస్సులో భాగంగా 3 రోజుల పాటు చర్చలు, సమావేశాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు బిజీ బిజీగా గడపనున్నారు. ఈ సదస్సు ద్వారా దాదాపు 10 లక్షల కోట్ల మేర పెట్టుబడులు వస్తాయని ఏపీ సర్కార్ భావిస్తోంది. బ్లూంబర్గ్ మీడియా సమావేశానికి సీఎం చంద్రబాబు నాయుడు హాజరవుతారు. ఆ తర్వాత రేమండ్ శ్రీ సిటీ ఇండోసోల్ ప్రాజెక్టులకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేయనున్నారు. జపాన్, కెనడా, న్యూజిలాండ్, బహ్రెయిన్ ప్రతినిధులతోటి కూడా జరిగేటటువంటి సమావేశంలో చంద్రబాబు పాల్గొంటారు. మధ్యాహ్నం తర్వాత వరల్డ్ ఎకనామిక్ ఫోరం నిర్వహించే సెంటర్ ఫర్ ఫ్రాంటియర్ టెక్నాలజీస్ ను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఇటీవల టెక్ దిగ్గజం గూగుల్ ప్రకటించిన డేటా సెంటర్ కు శంకుస్థాపన చేయనున్నారు. మూడో రోజు సాయంత్రం అవగాహన ఒప్పందాలు ప్రోగ్రాం ఉంటుంది.
బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ నగరంలో గురువారం చోటు చేసుకున్న ఘటన కలకలం రేపింది. కాచిగూడ రైల్వే ట్రాక్ మధ్యలో గుర్తు తెలియని వ్యక్తి ఓ కారు నిలిపివేయడంతో అధికారులు ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. రైల్వే మార్గంలో కారు కనిపించడంతో స్థానికులు భయభ్రాంతులకు గురై వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే కాచిగూడ పోలీసులు, రైల్వే సెక్యూరిటీ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. రైల్వే ట్రాక్ పై నిలిచిన కారును అక్కడి నుంచి తొలగించేందుకు చర్యలు ప్రారంభించారు. ఏవైనా అనుమానాస్పద వస్తువులు ఉన్నాయేమోనని బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్లను పిలిపించి విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. సుమారుగా గంట పాటు రైల్వే ట్రాక్ పరిసర ప్రాంతాల్లో కఠిన భద్రతా చర్యలు అమలు చేశారు. పోలీసుల దర్యాప్తులో ఆ కారు బాలాజీ అనే వ్యక్తి పేరుతో రిజిస్టర్ అయినట్లు తేలింది. అయితే బాలాజీ బుధవారం తన కారును రెంట్కిచ్చినట్లుగా వెల్లడించారు. ఈ నేపథ్యంలో పోలీసులు మరింత లోతుగా విచారణ జరిపి కారు నడిపిన వ్యక్తిని గుర్తించారు. ప్రాథమిక విచారణలో ఆ వ్యక్తి మద్యం మత్తులో ఉండి నియంత్రణ కోల్పోయి కారును రైల్వే ట్రాక్ సమీపంలో నిలిపి వెళ్లిపోయినట్లు తేలింది. ఇక తర్వాత పోలీసులు కారు యజమానిని పిలిపించి వాహనాన్ని అక్కడి నుంచి తొలగించారు. ఇక ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు. అయినప్పటికీ భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా స్థానిక రైల్వే పోలీసులు రాత్రి పహారాలను మరింత బలోపేతం చేయాలని నిర్ణయించారు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Jet News.